హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా, యూబర్, rapido క్యాబ్ అనేది డ్రైవ్ చేశాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest 2016 model diesel vehicle. ఇప్పుడు వచ్చేసి మనము ఈ వీడియోలో వచ్చేసి క్యాబ్ బిజినెస్ అనేది ఎలా నడుస్తుంది, మనకి పర్ డే ఎంత వస్తుంది, పర్ మంత్ అనేది ఎంత వస్తుంది అని మీకు లైవ్లో డ్యూటీ చేసి మరీ చూపిస్తాను వీడియో. ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుందంటే ఈ ఫీల్డ్లోకి రావాలి, క్యాబ్ ఫీల్డ్లోకి రావాలి, క్యాబ్ నడుపుకోవాలి అనుకున్న వాళ్ళకైతే వీడియో అయితే యూజ్ అవుతుంది. తప్పనిసరిగా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. నేను డైలీ అనే వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. ఇంకోటి వచ్చేసి మనకి అందరికీ డౌటు, ఎంత వస్తుంది ఏమో ఇన్కము అని, ఇన్కమ్ ఎంత వస్తుంది అనేది డౌట్ అందరికీ. అది కూడా మీకు లైవ్లో ఈ వీడియో స్కిప్ చేయకుండా అన్నట్టు చూసినట్లయితే మీకు లైవ్లో అనేది అర్థమవుతుంది ఎంత వస్తుంది మనకి, మనకేమైనా మిగులుతాయా, ఈఎంఐ పోంగా ఏమైనా మిగులుతుందా అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఓకే, అయితే ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేశాను. వీడియో మీకు ఏ విధంగా చూపిస్తాను అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి రైడ్ పడింది, ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఏ ఏరియా నుంచి ఏ ఏరియాకి ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఎంత సేపు టైం పట్టింది, మనకెంత అమౌంట్ వచ్చింది, కస్టమర్ ఎంత ఇచ్చిండు, మనకి అందులో మనకెంత వచ్చింది అనేది మీకు లైవ్లో అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మనము కిలోమీటర్ అనేది జీరో చేసుకుందాం. కిలోమీటర్ జీరో చేసుకున్నట్లయితే మనకు అనేది అర్థమవుతుంది ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఎంత అమౌంట్ వచ్చింది అనేది మనకు అర్థమవుతుంది. కిలోమీటర్ జీరో చేసుకుందాం. నిన్న వచ్చేసి అసలు బిజినెస్ ఏం లేదు, లాస్. నిన్న 180 కిలోమీటర్స్ తిరిగాము, కిలోమీటర్ 12 రూపీస్ ఏం పడింది నిన్న, అంతే. మరి ఘోరం నిన్నైతే. చూద్దాం మరి ఈ రోజన్నా బిజినెస్ ఉంటుందా ఉండదా అనేది. నిన్నైతే బిజినెస్ అయితే లేదు. ఎవరన్నా చూడకుంటే వీడియో చూడండి. అప్డేట్ అడిగింది, ఆలోపు ర్యాపిడో ఆన్ చేసి ఓలా ఆన్ చేసేద్దాం. ఓకే, ఓలా అయితే ఆన్ చేశాను. ఇంకా చూద్దాం మరి. చూడండి ఈరోజు ఇంకా ఏమి ఎర్నింగ్ ఏం చేయలేదు. 27 డేట్ చూసుకున్నట్లయితే, టైం చూసుకున్నట్లయితే ఈరోజు 8:15 అవుతుంది, ఫ్రైడే 27 జూన్. ఓకే, అయితే ఓలా అయితే ఆన్ చేసాం మనము. ర్యాపిడో అప్డేట్ అవుతుంది, 1 మినిట్ టైం పడుతుంది. ఓకే, అయిపోయింది, అప్డేట్ అయితే అయిపోయింది. చూద్దాం మరి. ఇప్పుడైతే ఈ ర్యాపిడో కూడా అయితే 15 డేస్కి ఒకసారి అప్డేట్ అడుగుతుండు, కానీ అమౌంట్ మాత్రం కిలోమీటర్ 12 రూపాయలు, 13 రూపాయలు అట్లా వస్తుంది. ఓకే, కోకాపేట్ యాక్సెప్ట్ చేశాను, పోయింది, వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది, యాక్సెప్ట్ కాలేదు. పెద్ద బుకింగ్స్ యాక్సెప్ట్ కావు.
ఓకే అయితే చూద్దాం మరి, మనమైతే వెయిట్ చేద్దాం రైడ్ కోసం అనేది. ఓలా ర్యాపిడో రెండనే స్టార్ట్ చేశాను, రెండు ఆన్ చేశాను. ఏ దాంట్లో రైడ్ మంచి అమౌంట్ చూపిస్తే దాంట్లోకనే వెళ్ళిపోదాం. చూడండి, 4.4 కిలోమీటర్స్ 120 రూపీస్ అంట. యాక్సెప్ట్ చేయలేదు. 120కి ఎవరు పోతారు? మళ్ళీ 1 కిలోమీటర్ పికప్, 1.5 ఏమో ఉన్నది. ఎట్లా వస్తుండు? 5 కిలోమీటర్స్ వెళ్ళినా కానీ, ఓన్లీ డ్రాపింగ్కి 5 కిలోమీటర్స్ వెళ్ళినా కానీ వాడు 120 రూపీస్ కన్నా ఎక్కువ ఇవ్వట్లే. ఏమన్నా అంటే చూపిస్తుండు 25 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది మీకు అని. ఓకే అయితే మనకైతే ఇంకో రైడ్ పడింది. బంజారా హిల్స్ 325 రూపీస్ చూపించింది 20 కిలోమీటర్స్కి. కిలోమీటర్ 16 రూపీస్ వరకు పడుతుంది. వెళ్ళిపోదాం మరి. అయితే వెళ్ళి రైడ్ అయితే కంప్లీట్ అయ్యాక మళ్ళీ అనే మీకు అప్డేట్ చేస్తాను. ఇప్పుడే కెమెరా ఫ్రంట్ కెమెరా ఆన్ చేస్తున్నా, రైడ్ పడింది. ఓకే అయితే రైడ్ అయితే అయిపోయాక మళ్ళీ అనే మీకు అప్డేట్ చేస్తాను. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే మనకి 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇందాక చెప్పింది కదా బంజారా హిల్స్ ఒకటి పడినది అని, బంజారా హిల్స్ పడినది. మళ్ళీ అక్కడి నుంచి జీడిమెట్ల పడింది. టోటల్ వచ్చేసి 43 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 18.5 ఇచ్చింది పర్ లీటర్కి. చూపిస్తా చూడండి. ఇదిగోండి, 43 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 18.4 ఇచ్చింది పర్ లీటర్కి. రెండు ఓలాలోనే అయిపోయినాయి. ఓలా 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 2 రైడ్స్ వచ్చేసి మనకు ఓలాలోనే అయిపోయినాయి. 625 రూపీస్ అయితే అమౌంట్ అయింది ఇప్పటికి. 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. బుకింగ్స్ అయితే ఏం లేవు అబ్బా, చాలా అంటే చాలా స్లోగా ఉన్నాయి. కొంపల్లి నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి బంజారా హిల్స్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 307 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి 16 రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి 324 రూపీస్ ఇచ్చిండు. 19.2 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 52 మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి. దాని తర్వాత నెక్స్ట్ రైడ్ వచ్చేసి బంజారా హిల్స్ నుంచి జీడిమెట్ల డ్రాపు. అక్కడనే ఉన్నది పికప్. ఒక 2 కిలోమీటర్స్ వెళ్ళాను. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 284 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి 15 రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి 300 రూపీస్ ఇచ్చిండు. 16.6 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 34 మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి.
ఇంతే. ఇంకా ఇప్పటికైతే రెండు అయినాయి. ఓలాలో అయితే ఏం ర్యాపిడోలో అయితే ఏం కాలేదు. ఒక రైడ్ పడింది కానీ క్యాన్సిల్ అయింది. 40 రూపీస్ క్యాన్సిలేషన్ ఛార్జెస్ ఇచ్చిండు. దారిలో వెళ్తుండగా క్యాన్సిల్ అయింది, అది కస్టమరే క్యాన్సిల్ చేసేసుకోండు. మనకు వచ్చేసి 40 రూపీస్ క్యాన్సిలేషన్ ఛార్జెస్ అయితే వచ్చినాయి. ఇప్పటికైతే మనకి 625 ప్లస్ 40 665 రూపీస్ అయితే అయ్యింది. ఇది మరి అయితే బుకింగ్స్ అయితే చాలా అంటే చాలా దారుణంగా ఉంది. అక్కడ బంజారా హిల్స్లో డ్రాప్ చేశాక 20 మినిట్స్ తర్వాత ఈ రైడ్ పడింది మనకి జీడిమెట్లది. మధ్యలో ఒక రైడ్ అయితే పడింది, ఒకటి రెండు అయితే పడ్డాయి కానీ అవి పేమెంట్ అయితే చాలా తక్కువ ఇచ్చిండు, అందుకు అవి అయితే యాక్సెప్ట్ చేయలేదు. ఓకే మరి అయితే చూద్దాం, మరి నెక్స్ట్ రైడ్ కోసం అనే వెయిట్ చేద్దాం. ప్రజెంట్ అయితే జీడిమెట్లలో ఉన్నాం, నెక్స్ట్ రైడ్ కోసం అనే వెయిట్ చేద్దాం. నెక్స్ట్ రైడ్ ఎప్పుడు ఎక్కడికి వస్తే అక్కడికి వెళ్ళిపోదాం, పేమెంట్ చూసుకొని యాక్సెప్ట్ చేద్దాం. ఓకే మరి అయితే మళ్ళీ అనేది మీకు అనేది అప్డేట్ చేస్తాను. హాయ్ హలో నమస్తే. మనమైతే మార్నింగ్ అయితే డ్యూటీ అయితే బంద్ చేసేసినాం. మనకైతే రైడ్స్ అయితే ఏం పడలేదు. ఇవి మళ్ళీ 4 కన్నా లాగిన్ చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి 8 అవుతుంది. మనకు 4 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి 4 అవర్స్లో. అమౌంట్ 1700 వరకు అయింది. కిలోమీటర్స్ వచ్చేసి 106 కిలోమీటర్స్ తిరిగాము. చూపిస్తా చూడండి. ఓన్లీ ఓలాలోనే అయినాయి, ర్యాపిడోలో ఏం కాలేదు. ర్యాపిడో ఆనే చేయలేదు, ఓలాలోనే చేశాను బ్యాక్ టు బ్యాక్. ఇదిగోండి మైలేజ్ వచ్చేసి 15.5 ఇచ్చింది పర్ లీటర్కి. 106 కిలోమీటర్స్ అయితే తిరిగాము ఇప్పటికి. ఇప్పుడు మనం వచ్చేసి రామచంద్రపురంలో ఉన్నాము. మార్నింగ్ 2 రైడ్స్ అనేది చూపించాను ఆల్రెడీ. థర్డ్ రైడ్ ఇది. ఈవినింగ్ 4:16కి రైడ్ పడింది, 4కి లాగిన్ చేశాను. మనకు వచ్చేసి కొంపల్లి దేవేందర్ కాలనీ నుంచి pickup, Banjara Hills drop, road number 12లో drop చేశాను. ఇది 384 రూపీస్ అమౌంట్ వచ్చింది దీనికి క్యాష్ కలెక్ట్. దాంట్లో వేస్ట్ అక్కడెక్కడో అన్నది. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 384 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి 20 రూపీస్ అయితే కట్ చేసిండు. జిఎస్టీ వచ్చేసి 20 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 413 రూపీస్ ఇచ్చిండు. 21.5 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 1 అవర్ 10 మినిట్స్ అయితే టైం పట్టింది. ట్రాఫిక్ అయితే బాగా దారుణంగా ఉంది, చాలా అంటే చాలా ఫుల్గా ఉంది. ఇది వచ్చేసి ఒకటేసారి గంట ఉన్నర పట్టింది, 1.5 అవర్ పట్టింది 15 కిలోమీటర్స్కి. బంజారా హిల్స్ నుంచి హఫీజ్పేట ఇది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 346 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి 18 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 366 రూపీస్ ఇచ్చిండు. 15 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 1 అవర్ 32 మినిట్స్ అయితే టైం పట్టింది. దీనికి చాలా టైం పట్టింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి నిజాంపేట నుంచి హఫీజ్పేట నుంచి రామకృష్ణ నగర్ హఫీజ్పేట డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 155 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి 7 రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి 164 రూపీస్ ఇచ్చిండు. 2.5 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 15 మినిట్స్ అయితే టైం పట్టింది.
దాని తర్వాత వచ్చేసి చందానగర్ నుంచి కాకతీయ నగర్ రామచంద్రాపురం. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 144 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి 7 రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 152 రూపీస్ ఇచ్చిండు. 4.9 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 16 మినిట్స్ అయితే టైం పట్టింది రైల్లో. టోటల్ వచ్చేసి 1721 రూపాయలు అయితే అయ్యింది. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 1620 రూపాయలు. ర్యాపిడోలో అయితే ఏం కాలేదు. మరి వెయిట్ చేద్దాం నెక్స్ట్ రైడ్ కోసం అనేది. ఇంకా ప్రజెంట్ మళ్ళీ నుంచి చందానగర్ లింగంపల్లి వరకు వెళ్ళాలి ఖాళీగా, బుకింగ్స్ ఏం లేవు. ఇది మరి అయితే ఇంకా మనకి మార్నింగ్ అయితే అసలు బిజినెస్ ఉండట్లేదు 2 డేస్ నుంచి. నిన్న లేదు, ఈరోజు లేదు మార్నింగ్ పూట. నిన్న ఈవినింగ్ బాగానే అయ్యింది కానీ కొంచెం అక్కడికక్కడికి అయింది. మన టార్గెట్ అయితే కంప్లీట్ చేసినాం నిన్న. ఈరోజు మార్నింగ్ అయితే ఏం లేదు. ఇప్పుడు చూడాలి. ప్రజెంట్ టైం వచ్చేసి 8 అయింది. చూద్దాం మరి మనకి ఎంతసేపు పడుతుందో. పడ్డది చందానగర్ నుంచి మాదాపూర్ పడింది 256 రూపీస్. యాక్సెప్ట్ చేశాను, వెళ్ళిపోతాను ఇప్పుడు. ఓకే, రైడ్ అయిపోతే కంప్లీట్ అయ్యాక మళ్ళీ అనే మీకు అప్డేట్ చేస్తాను. 3.2 కిలోమీటర్స్ పికప్ ఉంది, వెళ్ళిపోతా. బుకింగ్స్ ఏం పడట్లేదు ఇక్కడ రామచంద్రపురంలో మనకి బుకింగ్స్ అయితే ఏం పడవు, అందుకు ఇంకా ఇట్లా వెళ్దామని ఫిక్స్ అయిపోయా. క్యాన్సిల్ చేసుకోండి, డిస్టెన్స్ ఎక్కువ ఉంది. టైము ఎంత చూపించింది, 10 మినిట్స్ చూపిస్తుందని క్యాన్సిల్ చేసుకోండి. ఓకే, చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసం అయితే వెయిట్ చేద్దాం. మళ్ళీ అయితే అప్డేట్ చేస్తాను మీకు. రైడ్ ఏమన్నా కంప్లీట్ అయితే మళ్ళీ అప్డేట్ చేస్తాను. కృష్ణారెడ్డిపేట అంట లోపలికి మళ్ళీ 135 రెండిట్లో వాడే బుక్ చేసుకోండు, ర్యాపిడోలో ఓలాలో. అండ్ రుద్రారం అంట పటాన్ చెరువు అవతలకి వేసిండు ర్యాపిడోలో, యాక్సెప్ట్ చేయలేదు. ఓకే, అయితే మళ్ళీ అనేది మీకు అనేది అప్డేట్ చేస్తాను నేను. రైడ్ ఏమన్నా కంప్లీట్ అయితే మళ్ళీ అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే మనకి ఎన్ని 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. టైం వచ్చేసి 10:45 అవుతుంది. 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. టోటల్ ఇప్పటికైతే తిరిగింది 145 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము మనము. చూపిస్తా చూడండి. ఇదిగోండి 145 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 15.4 ఇచ్చింది పర్ లీటర్కి.
ఓలా ర్యాపిడోలో ఒక రైడు, ఓలాలో ఒక రైడ్ అయితే కంప్లీట్ అయింది. ఇదిగోండి 2 kilometers pickup, 9 kilometers drop. ఇది చందానగర్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి కొండాపూరు ఏఎంబి మాల్ కాడ డ్రాప్ చేశాను. దీనికి వచ్చేసి 219 రూపీస్ అమౌంట్ వచ్చింది. 9.6 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 29 మినిట్స్ టైం పట్టింది. 22 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది మనకి రైల్లో. దాని తర్వాత వచ్చేసి ఓలాలో పడింది. ఓలాలో డైరెక్ట్ కొంపల్లి, హైటెక్ సిటీ నుంచి డైరెక్ట్ కొంపల్లి పడింది. 500 రూపీస్ది ఒకటే రైడు. ఇదిగోండి హైటెక్ సిటీ నుంచి కొంపల్లి. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 488 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 25 రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి 512 రూపీస్ ఇచ్చిండు. 12.2 kilometers travel చేసాము. 1 అవర్ 10 మినిట్స్ టైం పట్టింది. 1 అవర్ 10 మినిట్స్ టైం పట్టింది. 512 రూపీస్ అయితే అమౌంట్ వచ్చింది. టోటల్ వచ్చేసి 2234 రూపాయలు ఓలాలో. ప్లస్ ర్యాపిడోలో వచ్చేసి 259. ఒక రైడ్ క్యాన్సిల్ అయింది, 40 రూపీస్ క్యాన్సిలేషన్ ఛార్జెస్ ఇచ్చిండు. కరెక్ట్గా వచ్చేసి మనకి 2493, 2500 అనుకోండి. మన టార్గెట్ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయింది. దీంట్లో వచ్చేసి ఈరోజు డీజిల్ వచ్చేసి 900 రూపాయలు డీజిల్ తాగింది ఈరోజు. మైనస్ 900 పోతే ఈరోజు మనకు ప్రాఫిట్ వచ్చేసి 1600 అయితే ప్రాఫిట్. టోటల్ తీసిన రైడ్స్ వచ్చేసి ర్యాపిడోలో, ఓలాలో వచ్చేసి 7 రైడ్స్, ర్యాపిడోలో వచ్చేసి 2 రైడ్స్, 1 రైడా, 1 రైడ్, 8 రైడ్స్ అయితే చేసాము ఈరోజు. డ్యూటీ అవర్స్ వచ్చేసి మార్నింగ్ 8కి లాగిన్ అయ్యాము, 10కి లాగౌట్ చేసాము, 2 అవర్స్. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి 4కి లాగిన్ అయ్యాము. ఇప్పుడు వచ్చేసి 11 అవుతుంది. 4 5 6 7 8 9 10 11, 7 అవర్స్, 9 అవర్స్ అయితే ఈరోజు డ్యూటీ చేసాము. 9 అవర్స్ డ్యూటీ చేస్తే మనకు వచ్చేసి 1600 అనేది మిగిలింది, నిన్నటికన్నా మేలే ఈరోజు అయితే. అలాగే పర్ కిలోమీటర్ ఎంత పడిందో చూసుకోలేదు, చూపిస్తా చూడండి. ఇప్పుడు పర్ కిలోమీటర్ వచ్చేసి 2500 డివైడెడ్ బై 145 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. మనకు వచ్చేసి 17 రూపాయలు పర్ కిలోమీటర్ అనే పడింది ఈరోజు. ఇది మరి అయితే ఇంకా ఈరోజు డ్యూటీ అయితే ఈరోజు అయితే మార్నింగ్, నిన్న ఈరోజు మార్నింగ్ ఏం లేవు కానీ నైట్ అయితే అయింది మనకి టార్గెట్. నైట్ ఈవినింగ్ చేసినందుకు మన టార్గెట్ అయితే కంప్లీట్ అయింది సక్సెస్ఫుల్గా.
అది మరి. ఓకే మరి అయితే ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కూడా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇది షేర్ చేయండి, యూజ్ అవుతుంది, మీకు సపోర్టింగ్ వస్తుంది మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి, అందుకు చెప్తున్నాను. ఓకే మరి అయితే బాయ్, అందరికీ గుడ్ నైట్. కొంపల్లికి నా లాగౌట్ చేసేసిన ఇప్పుడు. అందరికీ గుడ్ నైట్, బాయ్. ఇంకా.